హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KM Vedic and speed maths specialist, land investment advisor, motivational speaker, moral stories teller. మూడు గుంట నక్కల కథ 5. నిజానికి అబద్ధానికి మధ్య నేను. ఒక అపార్ట్మెంట్లో మూడు గుంట నక్కలు ఉండేవి. ఒకరోజు ఉదయమే ఆ ముగ్గురు సమావేశం అయ్యారు. గుంట నక్క 1, ఈరోజు పొద్దున్నే ప్రియా వాళ్ల కోడలు బట్టలు సర్దుకొని ఏడ్చుకుంటూ పుట్టింటికి వెళ్ళిపోయింది. కోడలు బయటికి వెళ్లగానే ప్రియా కోపంతో డోర్ గట్టిగా వేసింది అని అనగానే గుంట నక్క 2 ఇంకా రెండు మాటలు ఎక్కువ కలిపి, అవునబ్బా, రాత్రి ఆ అమ్మాయి బాధతో బయట కూర్చుంది. లోపల ఆవిడా భర్త గట్టిగా అరవడం నేను విన్నాను అని చెప్పింది. ఇక గుంట నక్క 3 ఆగుతుందా? ఆగదు కదా. అది కలుగ చేసుకొని పాపం అందరూ కలిసి ఆ అమాయకురాలిని ఇంటినుంచి వెళ్ళకొట్టారన్న మాట అని అనేసింది. ఇంకా ఏమి జరుగుతుందో చూద్దాం అని ఆ సమయానికి సమావేశం ముగించాయి. మధ్యాహ్నం సమయంలో ఆ మూడు గుంటనక్కలు మళ్లీ సమావేశం అయి అదే విషయాన్ని చర్చించుకుండగా ప్రియా, ప్రియ కొడుకు, మనవడు ముగ్గురు లగేజ్తో హడావిడిగా బయలుదేరడం చూసి, కోడలు కేసు పెట్టినట్టుంది, అందుకే అందరూ ఏటో పారిపోతున్నారు అని ఆ గుంట నక్కలు గుసగుస పెట్టుకుంటుండగా ప్రియ వారిని గమనించింది. వారిని పిలిచి, మా కోడలు మమ్మీ అదే మా ఇయ్యపురాలుకు ఆరోగ్యం బాగాలేక రాత్రి హాస్పిటల్లో వేశారు. పొద్దుగాల బాగా సీరియస్ అయ్యిందని తెలిసి మా కోడలును పంపించాను. మా అబ్బాయి ఆఫీస్కి ఫోన్ చేసి స్కూల్కెళ్ళి మా మానవన్ని తీసుకురమ్మన్నాను, వచ్చారు. ఇప్పుడు అందరం హాస్పిటల్కి వెళ్తున్నాం. అప్పుడప్పుడు మా ప్లాట్ చూస్తుండండి అని చెప్పి వారు బయలుదేరారు. ఆ గుంట నక్కలు సరే అన్నట్టు తల ఊపాయి. ప్రియ అసలు విషయానికి చెప్పింది కాబట్టి గుంట నక్కలు గమ్మున ఉన్నవి. లేకపోతే ప్రియ కుటుంబం తిరిగి వచ్చేలోపు ఇంకా ఎన్ని కుట్రలు చేసేవారో, ఎన్ని నిందలు వేసి అపార్ట్మెంట్లో ఉన్నవారందరికీ ఎన్ని రకాలుగా చెప్పేవారో, అసలు నిజం మరుగున పడేది. వీళ్ల నిందలే రాజ్యమేలేవి. అసలు విషయము తెలుసుకోకుండా స్వార్థపరులు చెప్పిన అబద్ధాలను ప్రచారం చేస్తూ పోతే నిజం మరుగున పడి అమాయకుల సంసారాలతో పాటు జీవితాలు కూడా నాశనము అవుతాయి. తెలిస్తే మాట్లాడు, లేకుంటే తెలుసుకుని మాట్లాడు, అది కూడా లేకుంటే తెలిసింది మాట్లాడు, అంతేకాని అన్ని తెలిసినట్టు మాట్లాడకు. నా యూట్యూబ్ కంటెంట్ మీకు నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ మిత్రుల షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, bye.